తెలంగాణ మంత్రిమండలి సమావేశం వాయిదా. తెలంగాణ మంత్రిమండలి సమావేశం వాయిదా వేయడం జరిగింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ రోజు నిర్వహించాల్సిన రాష్ట్ర మంత్రిమండలి సమావేశం వాయిదా పడింది. ఏఐసిసి సమావేశంలో పాల్గొనేందుకు మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, వాకాటి శ్రీహరి ఢిల్లీలోనే ఉన్నారు. వీరితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఐదుగురు మంత్రులు ఢిల్లీలోనే ఉండటంతో కేబినెట్ సమావేశం వాయిదా వేయాలని సీఎం నిర్ణయించారు. ఈ నెల 28న మధ్యాహ్నం 2 గంటలకు క్యాబినెట్ భేటీ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సో అదనంగా మళ్ళీ 28కి అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగిందనమాట. ఈ రోజు జరగాల్సిన క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో అది 28కి అయితే పోస్ట్ పోన్ అయితే అయ్యింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి అనేక కీలక విషయాలన్నీ కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో తీసుకోవాలని చెప్పేసి వారు అయితే నిర్ణయించడం అయితే జరిగింది. ఇప్పుడు దాన్ని అయితే మంత్రులు అందుబాటులో లేకపోవడంతో వాయిదా వేయడం అయితే జరిగింది. సో 28న అయితే నిర్ణయించి మళ్ళీ కీలక నిర్ణయాలు అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట.